తెలంగాణ చరిత్రలో భాగంగా ఆర్య సమాజ్ యొక్క పాత్ర ఏంటి? సో ఈ ఆర్య సమాజ్ యొక్క పాత్ర దేశ చరిత్రలో ఒక రకంగా ఉంటుంది, హైదరాబాద్ చరిత్రలో మరో రకంగా ఉండడం జరుగుతుంది. అసలు ఈ ఆర్య సమాజ్ ఎందుకు ఏర్పడింది గమనిస్తే, వైదిక మత ఉద్ధరణ ప్రధాన ఉద్దేశంగా వైదిక మతంలో ఉన్న ఛాందసవాదాలని, మూఢనమ్మకాలని, ఇతర సాంఘిక సమస్యలని సంస్కరించడం కోసం ఏర్పాటు చేయబడింది. సో ఇది ఎక్కడ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే స్వామి దయానంద సరస్వతి చేత. స్వామి దయానంద సరస్వతి యొక్క అసలు పేరు మూలశంకర్. 1875 బొంబాయి కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీని యొక్క ఉద్దేశం ఏంటి? వైదిక మత సంస్కరణ, అది దేశ సమాజ చరిత్రలో. మరి హైదరాబాద్ సామాజిక వ్యవస్థలో కనుక గమనిస్తే ఇది సామాజిక సాంస్కృతిక చైతన్యంతో పాటుగా హైదరాబాద్ ప్రజానికంలో రాజకీయ చైతన్యాన్ని కలిగించింది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే భారతీయ సమాజంలో సామాజిక సాంస్కృతిక చైతన్యంలో క్రియాశీలక పాత్ర పోషిస్తే, హైదరాబాద్ చరిత్రలో వాటితో పాటు అదనంగా రాజకీయ చైతన్యాన్ని కూడా ఇది చేపట్టడం జరిగింది. నిజాం వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొంటూ నిజాం రాజ్యం భారతీయ యూనియన్లో కలిసే విధంగా తన వంతు పాత్రను కూడా ఇది పోషించడం జరిగింది. మరి హైదరాబాద్ కేంద్రంగా ఆర్య సమాజ్ ఎప్పుడు ఏర్పడింది అంటే 1892వ సంవత్సరం రెసిడెన్సీ బజార్ అంటాం, కోటి కాలేజ్ చూడండి. రెసిడెన్సీ బజార్కు మరొక పేరే సుల్తాన్ బజార్ అంటున్నాం. సో ఇక్కడ 1892లో స్వామి నిత్యానంద చేత అది ఏర్పాటు చేయబడడం జరుగుతుంది. అంటే ఆర్య సమాజ్ యొక్క శాఖ అంటే బొంబాయి యొక్క శాఖ ఇక్కడికి వస్తుంది. అంటే బొంబాయి శాఖ అనుసరించే విధానాలే హైదరాబాద్ కేంద్రంగా అనుసరించబడ్డాయి. ఇక్కడ అలాంటి విధానాలు ఏంటి అంటే వైదిక మతాన్ని సంస్కరించాలి, అందులో ఉన్న మూఢనమ్మకాలని, ఛాందసవాదాలని, కొన్ని సాంఘిక సమస్యలను అది పరిష్కరించాలి. వాటితో పాటుగా సత్యార్థ ప్రకాశికను అనుసరించాలి. అంతేకాకుండా ఆ బొంబాయి ఆర్య సమాజీలు ఏ విధానాలను అయితే అనుసరిస్తారో వాటిని కూడా వీళ్ళే అనుసరించాల్సి ఉంటుంది. ఓకే, సో మరి ఇలాంటి ఈ హైదరాబాద్ ఆర్య సమాజ్ శాఖ యొక్క మొదటి అధ్యక్షుడు గమనిస్తే ఈ ప్రశ్న చాలా సందర్భాల్లో అడిగారు. పండిట్ కమల్ ప్రసాద్ జీ అనేవాడు మొదటి అధ్యక్షుడిగా ఉన్నాడు. కార్యదర్శిని కనుక గమనిస్తే లక్ష్మణ్ దేశీయుడు కార్యదర్శుడిగా ఉన్నాడు. మొత్తంగా 1892 నాటికి హైదరాబాద్ ఆర్య సమాజ్ శాఖ అనేది ఏర్పాటు చేయబడింది. సో మరి ఆర్య సమాజ్ యొక్క కార్యకలాపాలు విస్తరించడంలో ప్రముఖులు ఎవరు? సో ఈ ఆర్య సమాజ్ హైదరాబాద్ కేంద్రంగా ప్రముఖ వ్యక్తులు ఎవరు గమనిస్తే ఒక అఘోరనాథ చటోపాధ్యాయ, పండిట్ నరేంద్రజీ ఉన్నాడు, కేశవరావు కోరాట్కర్ ఉన్నాడు, వామనరావు నాయక్ ఉన్నాడు, వినాయకరావు విద్యాలంకార్ ఉన్నాడు, వందే మాతరం రామచంద్రారావు ఉన్నాడు, చందులాల్ ఆర్య, పండిట్ కృష్ణాదత్, కెప్టెన్ సూర్యప్రతాప్జీ, రామకృష్ణ ప్రసాద్, దామోదర్ సత్యవలేకర్, పండిట్ వీరేంద్ర, శ్యామ్ లాల్, మహాత్మా నారాయణ స్వామి లాంటి వ్యక్తులు మనకు కనబడడం జరుగుతుంది. సో ఒక్కొక్కరి పాత్ర ఏంటి గమనిస్తే ఇక్కడ అఘోరనాథ చటోపాధ్యాయ అంటున్నా నిజాం కాలేజీకి మొట్టమొదటి ప్రిన్సిపల్గా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా 1879వ సంవత్సరంలో అంటే దీనికంటే ముందే అతడు యంగ్ మెన్స్ ఇంప్రూవ్మెంట్ సొసైటీని ఏర్పాటు చేశాడు. తద్వారా రాజకీయ చైతన్యాన్ని కలిగించడం జరిగింది. చందా రైల్వే సంఘటనలో ఆ సమయంలో హైదరాబాద్ ప్రజానికంలో యువకులలో చైతన్యం కలిగించడంలో క్రియాశీలక పాత్ర పోషించింది అఘోరనాథ చటోపాధ్యాయ. ఆర్య సమాజంలో కూడా క్రియాశీలక పాత్ర పోషించారు. అదేవిధంగా పండిట్ నరేంద్రజీని గమనించారు. సో ఆర్య సమాజ్ శాఖలో భాగంగా ఇతడు ఏంది, దీన్దార్ ఉద్యమానికి వ్యతిరేకంగా ఏం చేశాడు? హవానా కుండలములను నిర్వహించాడు, నగర సంకీర్తనను నిర్వహించాడు, హోమాలను నిర్వహించడం జరిగింది. అరెస్టు చేయబడ్డాడు, కాలాపని జైలులోకి వెళ్ళాడు. సో మరి కాలాపని అంటే ఏంటిది? కాలాపాని, నల్లని నీరు అని అర్థం. సో ఆ కాలాపాని జైలు ఎక్కడ? మహబూబ్ నగర్లోని మన్ననూరు జైలుని మనం ఏమంటాం? తెలంగాణ కాలాపని అంటాం. అందులో నిర్బంధించబడ్డాడు. అదే సందర్భంగా వరంగల్ కేంద్రంగా వెళ్ళి ప్రజానికాన్ని చైతన్యపరచడానికి తన వంతు సహాయాన్ని అందించాడు. ఈ సందర్భంలో కాళోజీ ఇతని రాకను ప్రస్తావిస్తూ ఒక ప్రశంస వాక్యాన్ని ప్రకటించడం జరిగింది. ఏమన్నాడు? ధైర్యం లేని దద్దమ్మలకు ధైర్యం చెప్పగా వచ్చెను ఈనాడు పండిట్ నరేంద్రజీ అన్నాడు. ఎవరన్నారు? కాళోజీ అనడం జరుగుతుంది. అంతేకాకుండా కేశవరావు కోరాట్కర్ అంటున్నాం, వామనరావు నాయక్ అంటాం. ఈ ఇద్దరు చాలా ముఖ్యమైన వ్యక్తులు. సో ఇద్దరు ఏం చేశారు? హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగును ఏర్పాటు చేశారు 1915లో. హైదరాబాద్ స్టేట్ రిఫార్మ్స్ అసోసియేషన్ ఏర్పాటు చేశారు 1918లో. అంతేకాకుండా కేశవరావు జ్ఞాపకార్థమే, కేశవరావు కోరాట్కర్ జ్ఞాపకార్థమే మనకు కేశవరావు మెమోరియల్స్ అనేవి ఏర్పడ్డాయి 1940 జూలై నెలలో హైదరాబాద్ కేంద్రంగా. సో అంతేకాకుండా 1906లో వివేకవర్ధిని పాఠశాల ఏర్పడడంలో కేశవరావు కోరాట్కర్, వామనరావు నాయక్, గణపతి హార్డికార్లు క్రియాశీలక పాత్ర పోషించారు. మరో విషయాన్ని గమనిస్తే వినాయకరావు విద్యాలంకార్ క్రియాశీలక పాత్రే పోషించాడు. అంతేకాకుండా వందే మాతరం రామచంద్రారావు. సో ఈ వందే మాతరం అనే పేరు ఏ సందర్భంలో వచ్చింది అంటే ఈ కాలాపని సంఘటనల సందర్భంలోనే వచ్చింది. సో ఎప్పుడైతే దీన్దార్ ఉద్యమానికి వ్యతిరేకంగా ఆర్య సమాజ్ యొక్క భావాలను వ్యాప్తి చేసే క్రమంలో వారు హవానా కుండలను నిర్వహించడం, హోమాలను నిర్వహించడం, నగర సంకీర్తనలు నిర్వహించడం వంటి చర్యలు చేపట్టడంతో వీరిని నిజాం నిర్బంధించింది, కాలాపని జైల్లో వేసింది. అప్పుడు వీరు వందే మాతర నినాదాన్ని ఉపయోగించారు. ఎంత కొట్టినా ఎంత ఇబ్బంది పెట్టినా వందే మాతర నినాదాన్ని వదలకపోవడంతో ఆనాటి ప్రజానికం చేత వందే మాతరం రామచంద్రారావుగా ప్రసిద్ధి చెందాడు ఇతడు, వందే మాతరం రామచంద్రారావు. అంతేకాకుండా మరి ఈ వందే మాతర అంటే ఈ చూడండి, ఈ ఆర్య సమాజ్ హైదరాబాద్ కేంద్రంగా మరి ఎలాంటి కార్యకలాపాలను చేపట్టింది? 1892 నుండి ఎలాంటి కార్యకలాపాలు చేపట్టడం ద్వారా హైదరాబాద్ కేంద్రంగా సామాజిక సాంస్కృతిక చైతన్యంతో పాటు రాజకీయ చైతన్యాన్ని నింపగలిగింది. ఒక్కొక్క విషయాన్ని గమనిద్దాం. అందులో మనం గమనిస్తే ఇక్కడ ఒకటి నిత్య ఏమవుతుంది, శుద్ధి ఉద్యమాన్ని నిర్వహిస్తుంది. సో శుద్ధి ఉద్యమాన్ని నిర్వహించడానికి గల కారణం ఏంటి? సో ఆర్య సమాజ్ అంటేనే శుద్ధి ఉద్యమము అంటున్నాం. అంటే హిందువులు ఎవరైతే ఇస్లామిక్ భావజాలానికి ప్రభావితమై వెళ్తున్నారో, మోసపూరిత కుట్రల ద్వారా ఇస్లాంలోకి వెళ్తున్నారో అలాంటి వారిని తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడం, దాన్ని శుద్ధి ఉద్యమం అంట. అసలు మరి హైదరాబాద్ కేంద్రంగా శుద్ధి ఉద్యమం ఎందుకు జరిగింది అంటే ఇస్లామిక్ భావజాలంలో భాగంగా బలహీన హిందూ వర్గాలని ఇస్లాంలోకి తీసుకునే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా అణగారిన వర్గాలను తీసుకునే ప్రయత్నం చేశారు. సో ఈ సందర్భంలో ఆ విధానాన్ని మనం ఏమంటాం? తబ్లిక్ ఇస్లాం అంటాం. సో ఈ తబ్లిక్ ఇస్లాంకు వ్యతిరేకంగానే శుద్ధి ఉద్యమాన్ని హైదరాబాద్ కేంద్రంగా కొనసాగించింది ఒకటి. రెండోది, జాతీయ భావాలను హైదరాబాద్ కేంద్రంగా వ్యాప్తి చేసింది. ముఖ్యంగా స్వదేశీ ఉద్యమాన్ని 1906 నుండి ప్రారంభమైన ఈ స్వదేశీ ఉద్యమాన్ని కొనసాగించడం జరిగింది. దాని ప్రాముఖ్యతను హైదరాబాద్ కేంద్రంగా కూడా వ్యాప్తి చేసింది ఆర్య సమాజ్. అంతేకాకుండా సామాజిక ఐక్యత కోసం గణపతి ఉత్సవాలను, శివాజీ ఉత్సవాలను నిర్వహించింది. అక్కడ స్వదేశీ ఉద్యమ సందర్భంలో బాలగంగాధర్ తిలక్ ఈ ఉత్సవాలను ప్రారంభిస్తే వాటిని హైదరాబాద్ కేంద్రంగా కూడా కొనసాగించింది. ప్రజల మధ్య చైతన్యాన్ని, సమైక్యతను ఏర్పాటు చేసింది. అంతేకాకుండా జంతుబలి వ్యతిరేకించింది. ముఖ్యంగా గో సంరక్షణ కోసం హిందువుల పవిత్ర జంతువుగా భావించబడుతున్న ఆవు, కల్పతరువు అంటాం. అలాంటి ఆవు గోవు సంరక్షణ కోసం గో సంరక్షణ ఉద్యమాన్ని కూడా చేపట్టింది. పాఠశాలలను, గ్రంథాలయాలను కూడా ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ప్రళయాలు వచ్చిన సందర్భాలలో, విపత్తులు ఏర్పడిన సందర్భాల్లో ఆర్థిక సహాయాన్ని కూడా చేసింది. ముఖ్యంగా 1921 సహాయ నిరాకరణోద్యమ సందర్భంలో కేరళ కేంద్రంగా మోప్లా తిరుగుబాటు జరిగింది. అలాంటి మోప్లాలకి ఆర్థిక సహాయాన్ని అందించింది. 1924 కాంగ్డీ హరిద్వార్ విద్యాలయాలకి ధన సహాయాన్ని అందించింది. ముఖ్యంగా కాంగ్డీ విశ్వవిద్యాలయానికి 5,000 రూపాయల ధన సహాయాన్ని అందించడం జరిగింది. సో అంతేకాకుండా అతి ముఖ్యమైనది దీన్దార్ ఉద్యమము అంటాం. ఏంటి దీన్దార్ అంటే 1929 కన్నడ ప్రాంతంలో ప్రారంభమైంది దీన్దార్ ఉద్యమము అంటాం. దీన్ని ప్రారంభించింది దీన్దార్ సిద్దికి. ఈ ఉద్యమాన్ని అమలుపరచడానికి, ఈ ఉద్యమాన్ని వ్యాప్తి చేయడానికి స్వయంగా అతడు ఒక పుస్తకాన్ని రాశాడు. దాన్నే సర్వరే ఆలం అంటాం. సో ఈ సర్వరే ఆలం పుస్తకాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. సో ఈ పుస్తకంలో ఉన్న ప్రధాన భావం ఏంటి అంటే కర్ణాటక కేంద్రంగా బసవేశ్వరుడు. సో ఏమవుతుంది మనకి లింగాయత్స్, సో వీరశైవాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ వీరశైవాన్ని అనుసరించే తెలంగాణ ప్రాంత వ్యక్తులను మనం ఏమంటాం? లింగాయతులు అనడం జరుగుతుంది. సో అలాంటి లింగాయతుల యొక్క ఆధునిక రూపమే ఈ ఇస్లాం అనే భావజాలాన్ని ఈ సర్వరే ఆలం పుస్తకం ద్వారా ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. బలహీన వర్గాలని మరియు శైవ వర్గాలని ఇస్లాంలోకి మార్చే ప్రయత్నం చేశాడు. దీనికి నిజాం మద్దతు కనబడుతుంది. సో క్లియర్గా ఈ ఆర్య సమాజ్ దీన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేసింది. దీన్ని వ్యతిరేకించే ప్రయత్నంలో మరి ఎలాంటి కార్యకలాపాలను నిర్వహించింది అంటే, మొదటిది 1934లో వేదిక్ ఆదర్శ అనే ఉర్దూ పత్రికను ఏర్పాటు చేసింది. సో ఉర్దూ వారపత్రిక వేదిక్ ఆదర్శ్ 1934లో ఏర్పాటు చేయబడుతుంది. సో ఇది నిజాం ఒత్తిడి వలన 1935లో నిలిపివేయబడింది. ఇలాంటి క్రమంలోనే 1936లో పండిట్ నరేంద్రజీ నగర కీర్తనలు, హోమాలు, హవాన కుండలములు నిర్వహించాడు. ప్రజా చైతన్యానికి కారణమయ్యాడు. దీన్దార్ ఉద్యమాన్ని వ్యతిరేకించడం జరిగింది. సో ఇలాంటి క్రమంలోనే హిందూ ఐక్యతను చాటుతూ, ఆర్య సమాజ భావాలను చాటుతూ హోం పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. అంటే ఇప్పుడు సింపుల్, హోం పతాకం అనేది హైదరాబాద్ కేంద్రంగా ఆర్య సమాజ్ యొక్క ప్రధాన పతాకం అవుతుంది. అంతేకాకుండా సత్యార్థ ప్రకాశిని దాన్ని ప్రచారం చేయడం జరిగింది. మరి ఈ సత్యార్థ ప్రకాశిని తెలుగులోకి అనువదించిన వారు ఎవరు అంటే ఆదిపూడి సోమనాథరావు. తద్వారా తెలుగు ప్రజానికానికి సత్యార్థ ప్రకాశిని యొక్క విలువ అనేది తెలిసింది, అది ప్రచారంలోకి రావడం జరిగింది. సో అంతేకాకుండా పండిట్ నరేంద్రజీ, రామచంద్ర దేహల్వి, అదేవిధంగా చంద్రభాన్ వంటి ఆర్య సమాజ్ నాయకులు బలమైన ప్రసంగాలు ఇచ్చారు. హిందూ ఐక్యతకు తోడ్పడ్డారు. దీన్దార్ సిద్దికి యొక్క భావాన్ని ప్రజానికానికి అందచేయడం జరిగింది. అతని యొక్క వ్యతిరేక భావాన్ని, అతని యొక్క కుట్రలని హిందూ సమాజానికి, శైవ వీరశైవ సమాజానికి అందజేయడం జరిగింది. ఇలాంటి క్రమంలోనే నిజాం వీరిపై ఎవరైతే సిద్దికి దీన్దార్ యొక్క ఉద్యమాన్ని వ్యతిరేకిస్తున్నారో, సో ఇస్లాం భావజాలాన్ని వ్యతిరేకిస్తున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకుంది. ఇలాంటి క్రమంలోనే అనేక మంది ఆర్య సమాజ్ నాయకులని అరెస్టు చేసింది. కాలాపనిగా పిలువబడే మన్ననూరు జైలులో నిర్బంధించింది. మరి అలా నిర్బంధించబడిన ఆర్య సమాజ్ నాయకులను విడిపించడం కోసం స్వయంగా ఆర్య సమాజ్ సత్యాగ్రహాలను నిర్వహించింది. ఎప్పుడు? 1938 అక్టోబర్ 24న. అంతేకాకుండా దేశవ్యాప్తంగా, హైదరాబాద్ వ్యాప్తంగా ఏం చేసింది? హైదరాబాద్ దినోత్సవాన్ని నిర్వహించింది. బలమైన సత్యాగ్రహాల ఒత్తిడికి 1939లో కొన్ని సంస్కరణలు చేపట్టి ఆర్య సమాజ్ అరెస్ట్ అయిన నాయకులను నిజాం విడుదల చేయడం జరిగింది. దీంతో సత్యాగ్రహాలు కొలిక్కి వచ్చాయి, నిలిపివేయబడ్డాయి.
సో ఇలాంటి క్రమంలో కనుక గమనిస్తే 1940 జూలైలో కేశవరావు కోరాట్కర్ యొక్క జ్ఞాపకార్థం కేశవ మెమోరియల్లు ఏర్పాటు చేయబడ్డాయి. అలాంటి క్రమంలోనే ఈ ఆర్య సమాజ్కు సంబంధించిన ఎవరు? కేశవరావు కోరట్కర్, వామనరావు నాయక్, గణపతి ఆర్డికారులు ఏమవుతుంది వివేకవర్ధిని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఆర్య సమాజ భావాలని రాజకీయ చైతన్యాన్ని నింపడంలో ప్రాదేశిక ఉపదేశిక అనే పేరుతో శిక్షణాలయాలను ఏర్పాటు చేశారు. ఈ ఉపదేశిక అనే పేరుతో విద్యాలయాలు అనే శిక్షణాలయాలని నల్గొండ కేంద్రంగా 1940 నుండి 45 నుండి ఏర్పాటు చేశారు. శిక్షణ తరగతులను నిర్వహించారు. ఆర్య సమాజాన్ని వ్యాప్తి చేశారు. అదే క్రమంలో ఆర్య సమాజ్ వార్షిక సమావేశాలను నిర్వహించూ వస్తుంది. సో అలాంటి 6వ వార్షిక ఆర్య సమాజ్ వార్షిక సమావేశంలో ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని తీసుకుంటుంది. బాధ్యతాయుత ప్రభుత్వాన్ని కోరింది. నిజాం యొక్క ఏమవుతుంది కోపానికి గురి కావడం జరిగింది. బాధ్యతాయుత ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఒక బలమైన రాజకీయ చైతన్యాన్ని ప్రజానీకంలో నింపడం జరిగింది. మరి ఇలాంటి క్రమంలోనే వరంగల్ కేంద్రంగా వ్యాయామశాలలను ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ బాలగంగాధర్ తిలక్ ఏం చేస్తున్నారు? లాఠీ క్లబ్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇలాగే ఇక్కడ సాధనా గండి పేరుతో వరంగల్ కేంద్రంగా బొలుసుగోడు ఆచారి, బత్తిని మొగలయ్య గౌడులు సాధనా గండిని ఏర్పాటు చేశారు. వ్యాయామశాలలను ఏర్పాటు చేశారు. ఇలాంటి క్రమంలోనే శుద్ధి ఉద్యమాన్ని కూడా ప్రచారం చేశారు. శుద్ధి ఉద్యమాన్ని ప్రచారం చేసిన ముఖ్యమైన నాయకులు ఒకరు నిత్యానంద, స్వామి నిత్యానంద, బాలకృష్ణ శర్మ. వీళ్ళు దేశద్రోహం, దేశం నుండి బహిష్కరించబడ్డారు. సో ఇలా ఆర్య సమాజం హైదరాబాద్ కేంద్రంగా సామాజిక సాంస్కృతిక చైతన్యాన్ని కల్పించడంతో పాటుగా రాజకీయ చైతన్యాన్ని నింపగలిగింది. ప్రశ్న అడిగే విధానం బాగా గమనించండి. ఇది group1mains కూడా అడిగే విధానం డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ సామాజిక సాంస్కృతిక చైతన్యంతో పాటు ఒక రాజకీయ చైతన్యాన్ని హైదరాబాద్ సమాజానికి అందించగలిగింది.